Arunachala Shiva అని ఏం చెప్తున్నాడు? అరుణాచలం అనే ఒక కొండలాగా నీ నిశ్చలమైనటువంటి సంకల్పంతో నువ్వు ఆ సంకల్పాన్ని సిద్ధింప చేసుకోవడానికి నువ్వు ప్రయాణించాలని చెప్తాడు. మనసుని నిశ్చలం చేసుకోవాలా, అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది, అవునా? ఉంటుంది అది ఒక చోట, అది పరిగెడుతూ ఉంటుంది.
ఉండదు.
అది నిశ్చలం అయిపోయిన తర్వాత ఏమవుతుంది? ఆ దివ్య కాంతిలో లీనమైపోతుంది. That is భగవాన్ రమణ మహర్షుల దివ్య సందేశం. నిశ్చలం చేసుకున్న తర్వాత చివరిలో జ్యోతి బయటకు వచ్చింది కదా, ఎక్కడ కలిసిపోయింది? ఆ పరమాత్మలో కలిసిపోయింది. భగవాన్ శ్రీకృష్ణుల వారు చెప్పింది ఏంటి? I am the way అంటాడు. I am the way అంటే నేను నీ యొక్క నీ యొక్క మార్గాన్ని నేనే అంటాడు. నేనే అంటే ఇక్కడ అర్థం శ్రీకృష్ణుడు అని కాదు, నేనే అంటే ఆత్మ అని. నేనే నే నేనే నీ యొక్క మార్గాన్ని. దాన్ని జీసస్ కూడా చెప్పాడు, నేనే మార్గమునంటే అందరూ యేసు మార్గం అనుకుని యేసును పట్టుకున్నారు. యేసును కాదు పట్టుకోవాల్సింది, నేను అనే ఒక ఆత్మని పట్టుకోమని చెప్పాడు. That is I am the way.